హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కూడా డిఆర్ అరియర్లు జమ అవుతున్నాయి. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జూలై రెండు వేల పద్దెనిమిది మరియు జనవరి రెండు వేల పంతొమ్మిది నాటి కరువు భత్యం మరియు కరువు ఉపశమనం బకాయిలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రస్తుతం సెక్రటేరియట్ ఉద్యోగులకు ప్రారంభమయ్యింది. సెక్రటేరియట్లో పనిచేసి రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు కూడా ఈ డిఏ అరియర్స్ జమ అవుతున్నట్లు తెలుస్తుంది. విడతల వారీగా చెల్లింపు ప్రణాళిక. మిగిలిన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ డిఆర్ బకాయిలు ఆరు విడతల్లో జమ చేయబడతాయని ప్రభుత్వం నుంచి సమాచారం అందుతుంది. ఈ చర్య రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు గణనీయమైన ఆర్థిక ఊరటను ఇస్తుంది. పిఆర్సి రెండు వేల ఇరవై రెండు అనంతరం డిఏ డిఆర్ ఉత్తర్వులు మరియు బకాయిల వివరాలు. రెండు వేల ఇరవై రెండులో పే రివిజన్ కమిషన్ నివేదిక అమల్లోకి వచ్చిన తరువాత ఉద్యోగులు మరియు పెన్షనర్లకు జారీ చేయబడిన ఉత్తర్వులు మరియు వాటికి సంబంధించిన పిఎఫ్ మరియు సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు వివరాలను నిశితంగా పరిశీలించడం అవసరం. వివిధ జీవోల ద్వారా డిఏ డిఆర్ పెంపు వివరాలు. జీవో ఎంఎస్ నెంబర్ అరవై రెండు మే ఒకటి రెండు వేల ఇరవై మూడు. ఈ ఉత్తర్వుల ప్రకారం పిఆర్సీ అమలు తర్వాత డిఏ ఇరవై పాయింట్ సున్నా రెండు శాతం నుండి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి పెంచబడింది. ఈ పెంపునకు సంబంధించిన మొదటి వాయిదాను సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో చెల్లిస్తామని ప్రకటించారు. అయితే సిఎఫ్ఎంఎస్లో దీని అరియర్ బిల్ ఇంకా ఎనేబుల్ కాలేదు. రెండవ వాయిదా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో, మూడవ వాయిదా మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాల్సి ఉంది. అయితే ఈ రెండిటికి సంబంధించిన బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో ఎనేబుల్ కాలేదు. జీవో ఎంఎస్ నెంబర్ నూట పదమూడు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు. ఈ ఉత్తర్వుల ద్వారా డిఏ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు సున్నా శాతం నుండి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది సున్నా శాతానికి పెంచబడింది. ఈ బకాయిలను మూడు వాయిదాలలో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో చెల్లించాలని నిర్ణయించారు. వీటికి సంబంధించిన అరియర్ బిల్ కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎనేబుల్ కాలేదు. జీవో ఎంఎస్ నెంబర్ ఇరవై ఎనిమిది మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. ఈ ఉత్తర్వుల ప్రకారం ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది సున్నా శాతం నుండి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి పెరిగింది. ఈ డిఆర్ బకాయిలను మూడు వాయిదాలలో ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులలో చెల్లిస్తామని ప్రకటించారు. వీటికి సంబంధించిన అరియర్ బిల్లు సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎనేబుల్ కావాల్సి ఉంది.
జీవో ఎంఎస్ నెంబర్ ముప్పై మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు. ఈ ఉత్తర్వుల ద్వారా డిఏ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుండి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు సున్నా శాతంకి పెంచబడింది. దీనికి సంబంధించిన డిఆర్ బకాయిలను మూడు వాయిదాలలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మార్చి రెండు వేల ఇరవై ఐదులలో ఇస్తామని పేర్కొన్నారు. వీటికి సంబంధించిన అరియర్ బిల్లులు కూడా సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎనేబుల్ కావాల్సి ఉంది. బకాయిల చెల్లింపులలో జాప్యం. పై వివరాలను పరిశీలిస్తే పీఆర్సీ రెండు వేల ఇరవై రెండుకి ముందున్న ఒక్క డిఏ అరియర్ కూడా ఇంతవరకు ఉద్యోగులకు జమ కాలేదు. అదేవిధంగా పీఆర్సీ రెండు వేల ఇరవై రెండు తరువాత జారీ చేయబడిన ఏ డిఏ అరియర్ బిల్లు కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో ఎనేబుల్ కాలేదు. ఇది ఉద్యోగులు మరియు పెన్షనర్లలో కొంత నిరాశకు దారితీస్తుంది. సెక్రటేరియట్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఆర్ అరియర్లు జమ అవుతుండడం శుభపరిణామం. అయితే రాష్ట్రంలోని మిగిలిన ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కూడా ఈ బకాయిలను ఆరు విడతల్లో త్వరగా చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సిఎఫ్ఎంఎస్లో అరియర్ బిల్లులను వెంటనే ఎనేబుల్ చేసి పారదర్శక పద్ధతిలో చెల్లింపులు జరపడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక భద్రతను పెంపొందించవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.